అప్పుడు నెమ్మది కలిగిందంట. అతను దేవునితో నడిచిన వ్యక్తి, దేవునితో సహవాసం వ్యక్తి, దేవుడు చెప్పినట్లుగా నడుచుకున్న వ్యక్తి ఎవరంటే నోవహు. మనం ఆదాము కుటుంబంలో ఈ ఇద్దరు వ్యక్తులు చాలా పవర్ఫుల్గా కనబడతారు. ఆదాము కుటుంబంలో వచ్చిన వారి జీవితంలో ఏ ఇంట్లో అయితే ఒక వ్యక్తి ప్రార్థన స్టార్ట్ చేస్తాడో, ఏ ఇంట్లో అయితే దేవునితో సహవాసం స్టార్ట్ అవుద్దో తరాలు ఆశీర్వదించబడతాయి. నీ పిల్లల పిల్లలు ఆశీర్వదించబడడానికి గల కారణము ఏంటిదంటే వాక్యం సెలవిస్తుంది, ప్రార్థన. ప్రార్థన లేని ఇల్లు ఓడిపోతుంది. కొంతమంది నేను సాక్ష్యాలు చెప్పంగా విన్నా, మన దగ్గరకు ఒక దైవజనుడు వచ్చాడు, ఆయన పేరు సురేష్ అయ్య గారు అని కర్ణాటక నుంచి ఒక దైవజనుడు వచ్చాడు. మా అమ్మ ప్ర నేను చాలా దేవునికి దూరంగా ఉన్న వ్యక్తిని, దేవునికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిని, దేవుళ్ళు ఎవరు వెతుకుతున్న వెతుకున్న వ్యక్తిని, అలాంటి మా అమ్మ నా కొరకు అనేక దినాలు ప్రార్థన చేసింది. మా అమ్మ చేసిన ప్రార్థన దేవునికి దూరం అయిపోయిన నన్ను ఒక గొప్ప సేవకుడుగా, ఒక నేను చాలా చిన్న పనిలో ఉండేవాని, కానీ మా అమ్మ చేసిన ప్రార్థన బట్టి ఈరోజు సేవలో నేను బలంగా వాడబడడానికి గల కారణం, ఏ ఇంట్లో అయితే తల్లి ప్రార్థన చేస్తుందో, తండ్రి ప్రార్థన చేస్తాడో, ఆ పిల్లల పిల్లల మీదకి, ఆ తరాల మీదకి ఆశీర్వాదం ఆరంభమైనట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ సురేష్ అయ్య గారు చెప్పిన మాట చాలా మంచి మాట. కర్ణాటక నుంచి వచ్చిన ఆయన అన్నాడు, మా తల్లి యొక్క ప్రార్థన బట్టి నేను ప్రభు దగ్గరకు రాగలిగాను. నా తల్లి చేసిన ప్రార్థన బట్టి, నా తల్లి చేసిన రోజు చేసిన ప్రార్థన నాకు ఈరోజు సేవలో నిలబడడానికి, ప్రభు యొద్దకు రావడానికి నా తల్లి ప్రార్థన. ఏ ఇంట్లో అయితే ప్రార్థన ఉందో ఆ ఇంట్లో ఓడిపోయిన పిల్లల మీదకి, అపజయాలు పొందిన ఆ